సికింద్రాబాద్ లోని డాక్టర్ నారాయణ కాలేజ్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్లో వంద శాతం జాబ్ గ్యారంటీ నైన్ ట్రిపుల్ సిక్స్ త్రీ సిక్స్ ఫైవ్ త్రీ సిక్స్ ఫైవ్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మరి ఈవీఎంఎల్ ట్యాంపరింగ్ అని చెప్పి మేము అనుకోవాలి అప్పుడు ఏంటంటే నువ్వు ఓడిపోయావు ఏం చేయాలంటే ప్రజల తీర్పుని స్వాగతించాలి ఎక్కడైనా సరే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ వీళ్ళందరూ ఎలక్షన్ రిజల్ట్ రాగానే వాళ్ళు ఏం చెప్పేవారు ఇది ప్రజా తీర్పు ప్రజల తీర్పుని మేము శిరసాపు ఇస్తున్నాం సో దీని మీద అనుమానాలు ఏమి లేవు ప్రజలు మమ్మల్ని వద్దనుకున్నారు అని చెప్పి ఉంటే ఉందాగా అరే బ్రహ్మాండంగా మాట్లాడాడే అనేవారు ఈవీఎంలు ట్యాంపరింగ్ బీహార్ అయిపోయింది అంటాడు ఒకడు ఒకడేమో శ్రీలంక అంటాడు ఒకడేమో మేము మరి మీరు వన్ ఫిఫ్టీ వన్ అన్నప్పుడు ప్రజలు ఏం చేశారంటే వన్ ఫిఫ్టీ వన్లో ఐదు క్రెయిన్ బెట్లు వేపేశారు మధ్యలో ఐదుని పదకొండు ఉంచారు సో ఇకనైనా వాళ్ళు నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించడానికి పద్దెనిమిది కూడా లేవు సో అటు పాలకపక్షమైనా ప్రతిపక్షమైనా మా పవన్ కళ్యాణ్ గారే ఒక అద్భుతమైన పరిపాలనకి నాంది పలికింది అటు కూటమిలో రాష్ట్ర చరిత్రలో దేశ చరిత్రలో కూడా ఒక ముఖ్యమంత్రి ఫోటో ఉంటుంది పంచాయతీరాజ్ శాఖల్లో కానీ ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ ఈ రోజున ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు సీఎము ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం రెండు ఫోటోలు ప్రతి ఆఫీసుల్లో ఉంటున్నాయి ఇది ఒక శుభ పరిణామం రాష్ట్రంలో కార్యకర్తలందరూ బ్రహ్మాండంగా మేము అద్భుతమైన ఏదైతే అనుకున్నామో దానికే మహిళలు అలాగే అన్ని కుల మతాలకు అతీతంగా మేము ఓట్లు ఇచ్చాం దాని ప్రకారంగా పరిపాలన ఉంటదని చెప్పి అందరూ ఆనందంలో ఉన్నారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి